చాలా కాలం క్రితం ఒక సుదూర దేశంలో ముగ్గురు జ్ఞానులు రాత్రి ఆకాశం వైపు చూశారు. వారు పండితులు, ప్రాచీన ప్రవచనాల్లో ప్రావీణ్యం కలవారు. ఒక అదృష్టరాత్రి అద్భుతమైన కొత్త నక్షత్రం కనిపించింది. వారు ఇంతకు ముందు చూసిన వాటికంటే ప్రకాశవంతంగా ప్రకాశిస్తుంది. ప్రపంచానికి శాంతి చేకూర్చే రాజు గురించిన ప్రవచనాన్ని వారు గుర్తు చేసుకున్నందున వారి హృదయాలు ఆశ్చర్యంతో కదిలాయి. ఇది సంకేతం, వారిలో ఒకరు గుసగుసలాడారు. మెస్సయ్య జన్మించాడు. నక్షత్రంచే మార్గనిర్దేశం చేయబడి వారు కొత్త రాజును గౌరవించడానికి విలువైన బంగారం, సుగంధ ద్రవ్యాలు మోసుకెళ్లి సుదీర్ఘ ప్రయాణం ప్రారంభించారు. వారు మొదట జెరూసలేంలో ఆగారు. అక్కడ వారు యూదులకు రాజుగా జన్మించిన వాడు ఎక్కడ ఉన్నాడు? మేము తూర్పున అతని నక్షత్రాన్ని చూశాము, ఆయనను ఆరాధించడానికి వచ్చాము అని అడిగారు. హేరోదు రాజుకి ఈ మాట చేరింది. అతను జ్ఞానులను పిలిపించి లేఖనాల్లో ప్రవచించిన నగరమైన బెత్లెహేముకు వారిని మళ్లించాడు. గుండెల నిండా ఆశతో ప్రయాణం కొనసాగించారు. ఆ యేసురాజును చూసి ఆయనకు వారు తెచ్చిన బహుమతులను సమర్పించి ఎంతో సంతోషంతో వారు ఉప్పొంగిపోయారు.